ముఖం అంతా పగలగొట్టుకుంది, కానీ బతికే ఉంది ఇది. ఇప్పుడు దీన్ని వదిలిపెట్టినా సరే ఇది బతికిద్ది, పుండంతా కూడా మానిపోయిద్ది, ఇబ్బంది లేదు. అయినా వదిలిపెట్టకూడదు. పట్టుకున్నాం కదా మనం. రెండు పడ్డాయి, రెండు. దీని మొహం కూడా అంత పగలగొట్టుకుంది. కొన్ని దూకుతున్నాయి చేపలు. ఓయ్ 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 ఓయ్. అబ్బో, వాళ్ళకి చేప బతికే ఉంది ఇది. మన వాళ్ళకి చేప దూకిపోయింది. దీని మొహం అంతా పగలగొట్టుకుంది, దోక్కపోయి బుట్టకి గుద్దుకొని గుద్దుకొని. చూడండి నోరు ఎలా తెరుస్తుందో. మొత్తం గురక చేపల మొత్తాన్ని మింగేసిద్ది, బుట్టలో పడ్డ చేపల మొత్తాన్ని. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పట్లాగానే కృష్ణానదిలోకి అయితే వచ్చామన్నమాట. చూద్దాం, మనం ఎక్కువగా ఐరన్ బుట్టలు అయితే పెడతా ఉంటాం కదా. ఈ ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. నీళ్ళు అయితే మాత్రం ఫుల్గా పెరిగిపోయాయి. మన బుట్టలన్నీ పోయినసారి నీళ్లు తగ్గినాయి అని చెప్పేసి బుట్టలన్నీ కొంచెం లోతులోకి పెట్టారనమాట. నీళ్ళు ఒకసారిగా మళ్ళీ కృష్ణానదిలో పెరిగేసరికి బుట్టలన్నీ మునిగిపోయాయి. ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా ఎత్తుక్కోవాలి ఇప్పుడు. ఓకే, చూద్దాం. మనం లేట్ చేయకుండా ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. మన బుట్టల్లో ఎక్కువగా గురక చేపలు అయితే పడతా ఉంటాయి. ఆ గురక చేపలను తినడానికి వాలక చేపలు, కొరమేన్లు, పూమేన్లు, జల్ల చేపలు, ఇలా రకరకాల పెద్ద పెద్ద చేపలన్నీ కూడా మన బుట్టలోకి పోయే అవకాశం ఉంటుంది. అయితే చూద్దాం, మనం లేట్ చేయకుండా ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే అసలు మొత్తం మనకి ఎన్ని చేపలు పడ్డాయి, ఏమేమి రకాల చేపలు పడ్డాయి అనేది లాస్ట్లో అయితే మీకైతే చూపిస్తాను. చూద్దాం, వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఓకే, బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి అనమాట మొత్తం. కానీ ఈరోజు చేపలు చాలా చాలా తక్కువ పడ్డాయి. కొన్ని బుట్టలు అయితే కనిపించలేదు. నీళ్లు పెరగటం వల్ల లోతులోకి వెళ్ళిపోయినాయో లేకపోతే దొంగలు తీసుకొని ఎటు పడితే అట్లా ఇసిరేస్తారు కదా హడావుడిగా. మరి కొన్ని బుట్టలు అయితే కనిపించలేదు, కొన్ని బుట్టలు అయితే కనిపించాయి. ఆ కనిపించిన బుట్టలు అయితే కొన్ని చేపలు అయితే పడ్డాయి. చూద్దాం ఈరోజు కృష్ణానదిలో మనకు పడిన ఐరన్ బుట్టల్లో మనకు పడిన చేపలు అయితే మీకైతే చూపిస్తాను. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు, కృష్ణానది అనమాట. కృష్ణానది అనగానే మనం ఏదో ఒక ఒక చివర ఉన్నాం అనమాట. ఒక చివరన అడవి ప్రాంతాలు, ముంపు ప్రాంతాలు, పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కాబట్టి ఇదంతా కూడా అడవి ప్రాంతాలు, బీడు భూములు, పొలాలు, ఇదంతా కూడా చూస్తున్నారు. కొండ కొండ కంట కూడా మొత్తం అడవి కంట నీళ్లు ఉన్నాయన్నమాట. చూస్తున్నారు, ఇదంతా కూడా ఈ చట్టల్లో ఎక్కువగా మనం ఐరన్ బుట్టలు అయితే పెడతా ఉంటాం. ఈరోజు పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. ఈరోజు కొన్ని రెండు వాలిక చేపలు కూడా పడ్డాయి బుట్టల్లో. మిగతా అన్నీ కూడా గురక చేపలు. ఇది రవ్వ చేప అంటారు కదా, రవ్వ అంటారు, శిలావతి ఏదో అంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా అయితే పిలుస్తారు దీన్ని. దీని ముఖం అంతా పగలగొట్టుకుంది కానీ బతికే ఉంది ఇది. ఇప్పుడు దీన్ని వదిలిపెట్టినా సరే ఇది బతికిద్ది, పుండంతా కూడా మానిపోయిద్ది, ఇబ్బంది లేదు. అయినా వదిలిపెట్టకూడదు, పట్టుకున్నాం కదా మనం. రెండు పడ్డాయి, రెండు. దీని మొహం కూడా అంత పగలగొట్టుకుంది. కొన్ని దూకుతున్నాయి చేపలు. ఓయ్ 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 అబ్బో, వాళ్ళకి చేప బతికే ఉంది ఇది. మన వాళ్ళకి చేప దూకిపోయింది. దీని మొహం అంతా పగలగొట్టుకుంది, దోక్కపోయి బుట్టకి గుద్దుకొని గుద్దుకొని. చూడండి నోరు ఎలా తెరుస్తుందో. మొత్తం గురక చేపల మొత్తాన్ని మింగేసిద్ది, బుట్టలో పడ్డ చేపల మొత్తాన్ని అంత దారుణంగా తినేసిద్ది. అది ఇక్కడ కూడా ఒక వాళ్ళకి చేప ఉంది. ఇకపోతే ఇవే మనకి పడిన కృష్ణానదిలో మన ఐరన్ బుట్టలో మనకు పడిన చేపలు అయితే ఇవన్నమాట ఈరోజు. అప్పటికి చాలా చాలా తక్కువగా పడ్డట్టే ఈరోజు. చూద్దాం రేపటి నుంచి మన చేపల వేట ఎలా ఉంటుందో అనేది చూద్దాం. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.